సమీప బంధువే బినామీ! ఏసీబీ సోదాల నేపథ్యంలో కుటుంబం సహా అదృశ్యం. కిషన్ ఆదాయం 3.5 కోట్లు, ఆస్తులు 10.45 కోట్లు. మహబూబ్నగర్ డీటీసీ వ్యవహారంలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి. ఆదాయానికి మూడు రెట్లు ఆస్తుల గుర్తింపు. ఏసీబీ అధికారులు సేకరించిన సమాచారం ప్రకారం 1994లో కిషన్ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఏఎంవీఐగా నియమితులయ్యారు. ఉప్పల్, కామారెడ్డి, మద్నూర్లలో పనిచేశారు. 2005లో ఎంవీఐగా పదోన్నతి పొంది ఆర్మూర్, మద్నూర్, బోధన్, నిజామాబాద్, మేడ్చల్లలో విధులు నిర్వర్తించారు. 2016-20 కాలంలో మేడ్చల్లో ఎంవీఐగా పనిచేసిన అనంతరం ఆర్టీఓగా పదోన్నతి పొంది అక్కడే గతేడాది ఫిబ్రవరి వరకు కొనసాగారు. అనంతరం బదిలీపై హైదరాబాద్ వెస్ట్ జోన్కు వెళ్లారు. డీటీసీగా పదోన్నతి అనంతరం ఏసీబీకి చిక్కే వరకు మహబూబ్నగర్లో పనిచేశారు. ఈ క్రమంలో అక్రమార్జన ద్వారా తనతో పాటు తన కుటుంబ సభ్యుల పేరిట 10.45 కోట్ల మేర కూడబెట్టినట్లు ఏసీబీ దర్యాప్తులో తేలింది. వాస్తవానికి ఉద్యోగంతో పాటు ఇతర ఆదాయ మార్గాల ద్వారా ఆయనకు కేవలం 3.5 కోట్లే సమకూరాయి. అదే సమయంలో కుటుంబ నిర్వహణకు 65 లక్షల వరకు వ్యయమైంది. ఈ లెక్కన 2.85 కోట్ల విలువకు సమానమైన ఆస్తిపాస్తులు మాత్రమే ఉండాలి. కానీ 7.6 కోట్లు అదనంగా ఉన్నట్లు తేలింది. ఈ క్రమంలోనే ఆయనపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో చిక్కిన రవాణా శాఖ మహబూబ్నగర్ డిప్యూటీ కమిషనర్ డీటీసీ కిషన్ గురించి అవినీతి నిరోధక శాఖ ఏసీబీ కూపీ లాగుతుండటంతో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఓల్డ్ బోయినపల్లిలోని కిషన్ ఇంట్లో ఏసీబీ తనిఖీలు చేపట్టిన నేపథ్యంలోనే అల్వాల్ హిల్స్ ప్రాంతంలో ఓ వ్యక్తి కుటుంబం సహా అదృశ్యమయ్యాడు. దీనిపై ఏసీబీ మరింత లోతుగా ఆరా తీయగా ఆ వ్యక్తి కిషన్కు సమీప బంధువుగా తేలింది. వాస్తవానికి కిషన్ బంధువులు, సన్నిహితుల ఇళ్లు, స్థలాలకు సంబంధించి 11 చోట్ల మంగళవారం ఉదయం ఏకకాలంలో సోదాలు నిర్వహించిన సమయంలో అల్వాల్ హిల్స్లోని ఆ వ్యక్తి ఇంటిపై దృష్టి సారించలేదు. అతడు అదృశ్యమైనట్లు తెలియడంతో కిషన్ను విచారించి కీలక వివరాలు రాబట్టారు. అల్వాల్ హిల్స్లోని ఆ G+1 భవనం కిషన్ బంధువు పేరుతోనే ఉన్నట్లు గుర్తించారు. ఆ ప్రాంతంలో తనను తాను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెప్పుకున్న ఆ వ్యక్తి కిషన్కు ప్రైవేటు డ్రైవర్గా వ్యవహరించినట్లు ఏసీబీ దర్యాప్తులో తేలింది. అతడికి కిషన్ నెలకు 20,000 చొప్పున వేతనం ఇస్తున్నట్లు వెల్లడైంది. అతడి పేరిట లక్షల విలువైన భవనం ఉండడంతో కిషన్ బినామీగా ఏసీబీ అధికారులు అనుమానిస్తున్నారు. కిషన్కు సంబంధించి ఆర్థిక లావాదేవీలన్నీ అతడే చూసేవాడని గుర్తించినట్లు సమాచారం. ఆ వ్యక్తిని విచారిస్తే అతడి ఆధీనంలో ఇంకేమైనా ఆస్తులున్నాయా అనేది తేలుతుందని ఏసీబీ భావిస్తోంది. కిషన్ సెల్ఫోన్ డేటాపై ఆరా. ఓల్డ్ బోయిన్పల్లిలోని కిషన్ ఇంటికి మంగళవారం ఉదయం ఏసీబీ అధికారులు వెళ్లిన సమయంలో ఆయన తొలుత కొంతసేపు బాత్రూంలోనే ఉండిపోయారు. ఆ సమయంలోనే అల్వాల్ హిల్స్లోని తన సమీప బంధువును అప్రమత్తం చేసి ఉంటారని, మరికొందరికి సమాచారం ఇచ్చి ఉంటారని అనుమానిస్తున్నారు. ఆయన సెల్ఫోన్లో డేటా తొలగించి ఉండడంతో దాన్ని ఎఫ్ఎస్ఎల్కు పంపించి రిట్రీవ్ చేయాలని అధికారులు భావిస్తున్నారు. తద్వారా మరింత కీలక సమాచారం లభ్యమవుతుందనే అంచనాకు వస్తున్నారు. కిషన్ను కస్టడీలోకి తీసుకుని విచారిస్తే బ్యాంకు లాకర్లతో పాటు మరిన్ని ఆస్తుల గురించి తెలిసే అవకాశం ఉందనే ఉద్దేశంతో సోమవారం న్యాయస్థానంలో పిటిషన్ వేయాలని అధికారులు భావిస్తున్నారు. కిషన్ కొన్నాళ్ల క్రితమే భారీగా ఆస్తిని విక్రయించినట్లు అధికారులకు సమాచారం అందినట్లు తెలుస్తోంది. మహబూబ్నగర్లోని తన స్థలంలో డెవలపర్ నిర్మించిన అపార్ట్మెంటులో 40% వాటాగా వచ్చిన ప్లాట్లను అమ్మేసినట్లు గుర్తించారని సమాచారం.